రామలక్ష్మణ ద్వాదశి. జ్యేష్ఠశుద్ధ ఏకాదశి నాడు బంగారముతో రామలక్ష్మణ విగ్రహములను తయారు చేయించి పూజించి మరునాడు అనగా ద్వాదశి నాడు దానం చేయవలెనని వరాహపురాణం చెప్పుచున్నది. కనుకనే ఆ ద్వాదశికి రామలక్ష్మణ ద్వాదశి అని పేరు వచ్చింది. ఆ రోజున రామలక్ష్మణులు పూజిస్తే రామానుగ్రహం కలుగుతుందని నమ్మకం. ఉత్కళ రాష్ట్రం మొదలైన కొన్ని ప్రాంతాలలో ప్రత్యేకంగా చంపక ద్వాదశి అని పేరుట జగన్నాథునికి సంపెంగలు మొదలైన అనేక పువ్వులతో విశేష అర్చనాదులు చేస్తారు. కనుక ఏ ప్రాంతంలోని వారైనా సంపెంగలు మొదలైన పూలతో విష్ణువుని ఆరాధించాలి. షణ్మత స్థాపనాచార్యులైన జగద్గురువులు శ్రీ ఆదిశంకరులు కైలాసగమనం చేసిన రోజు కూడా ఇదే కావటం వలన వారి స్మరణ పూజాదులతో గురు అనుగ్రహాన్ని కలుగచేస్తాయని నమ్మకం. రామలక్ష్మణ ద్వాదశినే రామలక్ష్మణ ద్వాదశి వ్రతం అని కూడా పిలుస్తారు. ఇది ప్రధానంగా తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక మరియు తమిళనాడులోని కొన్ని ఇతర ప్రాంతాలచే ఆచరించే ఆచారము. ఆరోగ్యవంతమైన సంతానం కనేందుకు దంపతులు ఉపవాసం పాటిస్తారు. రామలక్ష్మణ ద్వాదశి ఉపవాసం యొక్క ప్రాముఖ్యతను వశిష్ఠ మహర్షి దశరథ మహారాజుకు వివరించారు. సంతానం లేని దశరథ మహారాజు ఈ వ్రతం ఆచరించి భగవాన్ శ్రీహరి విష్ణువునే స్వయంగా తన కుమారుడిగా పొందాడని పురాణాలు చెప్తున్నాయి. సూర్యోదయం నుండి మరుసటి రోజు ఉదయం సూర్యోదయం వరకు ఉపవాసం పాటిస్తారు. విష్ణువు, శ్రీరాముడు మరియు లక్ష్మణునికి సంబంధించిన ప్రార్థనలు చేస్తారు. శ్రీరామునికి అంకితమైన ప్రార్థనలు మరియు పూజలు ఉదయం, సాయంత్రం నిర్వహిస్తారు. రామాయణంలోని బాలకాండ పఠనం పుణ్యంగా పరిగణించబడుతుంది. సాయంత్రం షోడశోపచారాలు చేస్తారు. భక్తులు విష్ణువుకు అంకితమైన ఆలయాలను కూడా సందర్శిస్తారు. ఉపవాస సమయంలో పండ్లు, సాబుదానా కిచిడి మరియు నీరు అనుమతించబడతాయి. ఈ వ్రతాన్ని ప్రధానంగా వివాహిత దంపతులు ఆరోగ్యవంతమైన పిల్లలను కనడం కోసం ఆచరిస్తారు. గర్భం దాల్చడంలో ఇబ్బంది ఉన్న దంపతులు సంతానం పొందేందుకు ఉపవాసం ఉంటారు. ఈరోజు చంపక ద్వాదశి ఒడిశా మరియు పూరి జగన్నాథ ఆలయంలో ఒక ముఖ్యమైన రోజు.